జయదేవ్ అంటారు, మనీషా ప్రెగ్నెంట్ కాదని చెప్పి ముందు నుంచి లక్ష్మి చెప్తూనే ఉంది కదా అరవింద, లక్ష్మి మాట నిజమైంది అని చెప్పి అంటూ ఉంటారు. ఇక పక్క నుంచి వివేక్ కూడా అంటాడు, పెద్దమ్మ అసలు వదిన ఫస్ట్ నుంచి చెప్తుంది అన్నయ్య తప్పు కా చేయలేదు అని చెప్పి, వదిన నమ్మకమే నిజమైంది అని చెప్పి అంటూ ఉంటాడు. జాను కూడా అంటుంది, మనీష మామూలుది కాదు అత్తయ్య గారు, అసలు రాని కడుపు వచ్చిందని చెప్పి అసలు బావగారు అన్యాయం చేశారు, మోసం చేశారు, తన జీవితమే అన్యాయం చేశాడు అని చెప్పి మనీష ఎన్ని మాటలు చెప్పింది, అవన్నీ కూడా అబద్ధాలు అని చెప్పి ఇప్పుడు అర్థమైపోయింది కదా అని చెప్పి అంటూ ఉంటుంది జాను. లక్ష్మి కూడా అంటుంది, అవునత్తయ్య గారు, మనీష కడుపులో ఎటువంటి బిడ్డ కూడా లేదు, ఆయన ఆయన కోసం ఆయన దక్కించుకోవడం కోసం మనందరినీ మోసం చేసింది, లేని బిడ్డని ఉంది అని చెప్పింది. ఇటు జయదేవ్ కూడా అంటారు, ఇప్పటికైనా నీకు నిజం తెలిసింది కదా అరవింద, పండగ రోజు లక్ష్మి కారణంగా ఒక మంచి పని జరిగింది ఇంట్లో, అసలు మిత్ర ఏ తప్పు చేయలేదని నిర్ధారణ అయిపోయింది, ఆ మనిషి ఎటువంటిది, తన మనసులో ఉన్న ఆలోచనలు ఏంటి అనేది ఇక్కడ ఉన్న అందరికీ అర్థమైపోయింది. జయదేవ్ అక్కడున్న వాళ్ళందరూ అలా చెప్తూ ఉంటే అరవింద మనసులో ఇలా బాధపడుతూ ఉంటుంది. ఇక స్వామీజీ అఘోరా చెప్తారు కదా, ఆ మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది అరవింద. ఇప్పుడు నా కొడుకు తప్పు చేయలేదని ఆనందపడాలా, లేదంటే మనీష కడుపులో బిడ్డ లేదు, ఇప్పుడు ఎలా మిత్రని ఎలా కాపాడుకోవాలి అని చెప్పి ఆలోచించి బాధపడాలా, నాకేమీ అర్థం కావట్లేదు, ఏం చేయాలి అని చెప్పి అరవింద బాధపడుతూ ఉంటుంది మనసులో. లక్ష్మి అంటుంది అక్కడున్న డాక్టర్తోని, కరెక్ట్ టైంకి వచ్చి మాకు రైట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, చాలా thank you madam అని చెప్పి అనగానే it's okay, చూడండి మేడం, మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే వేరే హాస్పిటల్లో కూడా స్కాన్ చేయించుకోండి, ఎక్కడ స్కాన్ చేసుకున్నా తను ప్రెగ్నెంట్ కాదు అని తెలు తెలుస్తుంది మీకు, సరే ఉంటానండి అని చెప్పి ఇక డాక్టర్ నర్స్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. దేవి అని అనుకుంటుంది, భయంకరమైన నిజం బయటపడిపోయింది. ఇక మనీష నిద్ర లేచాక తన జీవితం ఎటు ఎటు వాళ్ళు మలుపు తీసుకుంటుందో, ఇంట్లో నుంచి బయటికే పోతుందో, లేదంటే ఇంకేమైనా కొత్త నాటకం వేస్తుందో ఏమో చూడాలి అని చెప్పి అనుకుంటుంది దేవి. తర్వాత ఇక లక్ష్మి పక్కకు వెళ్తూ ఉంటే ఇక మిత్ర వచ్చి లక్ష్మి ఆగు అని చెప్పి లక్ష్మిని హక్ చేసుకుంటాడు. ఏంటండి అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటే ఇక మిత్ర చెప్తాడు, మత్తులో నేను తప్పు చేశానంటే అసలు నేనే నమ్మాను తప్పు చేశానని, కానీ నువ్వు మాత్రం నన్ను ఫస్ట్ నుంచి కూడా నేను తప్పు చేయలేదని నువ్వు ఒక్కటే మాట మీద ఉన్నావు, నీ నమ్మకమే నిజమైంది లక్ష్మి అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, మీరు తప్పు చేస్తారంటే నేను ఎప్పటికీ నమ్మను మిత్రగారు, ఇన్ని రోజులు నేను ఒక గిల్ట్తో బాధపడుతున్నాను, ఆ గిల్ట్ నుంచి నన్ను బయటపడేశావు, ఎంత మానసిక క్షోభం నేను మనసులో అనుభవిస్తున్నానో దాని నుంచి బయటపడేశావు అని చెప్పి మిత్ర నీకు ఎన్ని థ్యాంక్స్లు చెప్పినా తక్కువే లక్ష్మి అని చెప్పి అంటూ ఉంటాడు. ఈరోజు నిజంగా కొత్త జీవితం, కొత్త సంవత్సరం అని ఫీలింగ్ వచ్చింది అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, నిజమేనండి మన జీవితం కొత్తగా మారబోతుంది నిజమే అని చెప్పి అంటూ ఉంటుంది లక్ష్మి కూడా. ఆనందం నీ వల్లే లక్ష్మి, నేను తప్పు చేయలేదు అని నిరూపిస్తాను అని చెప్పి అన్నావు, అలాగే అలాంటి రోజే తీసుకొచ్చావు, నిజంగా లక్ష్మి నీకు ఎన్ని thanks చెప్పినా తక్కువే అని మిత్ర అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి మన మధ్య థ్యాంక్స్లు లేవు, సారీలు లేవు, మనం ఎవరు ఏంటనేది మన ఇద్దరం ఒకరికొకరు బాగా తెలుసుకున్నాం కదండి అని చెప్పి అంటూ ఉంటుంది లక్ష్మి. లక్ష్మి అంటుంది, నేను మీకు దూరమైనప్పుడు కూడా మీరు ఎవరిని దగ్గరికి రానివ్వలేదు, మీ మనసులో ఉన్న బాధ ఎవరికి చెప్పుకోలేదు, అలాంటిది నేను దగ్గర అయ్యాక మీరు వేరే అమ్మాయితో తప్పు చేస్తారంటే నేను ఎలా నమ్ముతాను? తర్వాత మిత్ర అంటాడు, అసలు మనిషి నాకు ఎందుకు ఇలా అబద్ధం చెప్పింది, ఎందుకు మోసం చేసిందో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు అని మిత్ర అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, మనీష నిద్ర లేచాక తను ఎందుకు అలా చేసిందో తనే తన నోటి నుంచి చెప్తుంది కదండి, పదండి అని చెప్పి అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక మనీషకి ఎప్పుడు మెలకు వస్తుందా అడుగుదామని చెప్పి అందరూ హాల్లో వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక ఇటుపక్క మనీషకి మెలకు వస్తుంది. ఏంటి ఇప్పుడు దాకా నిద్రపోయాను మనీషా, అబ్బా మనీషా నీకేమైంది, నాకేం అర్థం కావట్లేదే, అసలు లక్ష్మి అన్నంత పని చేసిందా, ఇరవై నాలుగు గంటలు నీ కడుపు ఖాళీ అని చెప్పి అందరికీ నిరూపిస్తానంది, ఏం చేసిందో లక్ష్మి అని చెప్పి చూద్దామని చెప్పి కిందకు వస్తూ ఉంటుంది. ఇక ఇటు దేవయాని, నీకు ఇంక వేరే ఆప్షన్ లేదు, నిజం బయటపడిపోయింది, నువ్వు అరవింద అత్తయ్య కాళ్ళు పైన పడు అని చెప్పి సైగలు చేస్తూ ఉంటుంది. ఇక సరే అన్నట్టుగా ఇక మెల్లగా మనిషి కిందకు వచ్చి ఆంటీ అని చెప్పి అనగానే ఇక అరవింద కోపంగా లేచి చంప మీద కొడుతుంది. ఈ చెంపదెబ్బ నువ్వు నా కొడుకుని మోసం చేసినందుకు అని చెప్పి మళ్ళీ చెంప మీద కొట్టి, ఈ రెండో చెంపదెబ్బ వాడి మీద అభాండం వేసినందుకు, మళ్ళీ మూడోసారి కొట్టి ఈ మూడో చెంపదెబ్బ ఎందుకంటే నువ్వు నాకు అబద్ధం చెప్పి నన్ను మోసం చేసినందుకు అని చెప్పి, ఛీ అసలు నేను కొట్టాలంటేనే చిరాకు పుడుతుంది. అరవింద ఆగిపోతే కొట్టేసరికి ఇక మనీషానే అరవింద చేతి తీసుకొని కొట్టుకుంటూ ఉంటుంది. ఆంటీ ఆగిపోయారేంటి కొట్టండి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అక్కడే ఉన్న జయదేవ్, ఏంటి మనీషా మరో నాటకం మొదలు పెడుతున్నావా అని చెప్పి అంటూ ఉంటే, నాటకం ఏంటి అంకుల్, నేను మోసపోయాను అంకుల్ అని చెప్పి మనీష అంటూ ఉంటే ఇక అక్కడ ఉన్న జాను అంటుంది, ఈ మనీషాకి మోసం చేయడం మనుషుల్ని మాయ చేయడం బాగా అలవాటు కదా, నన్ను కూడా అలాగే ట్రాప్లోకి దించి మా అక్కకి నాకు గొడవలు పెట్టింది అని చెప్పి అనగానే అప్పుడు అంటుంది మనీష, ఏంటి నీ అత్యాసే నువ్వు అలా చేసేలాగా చేసింది, నన్నంటావేంటి జాను అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి, ఆహా నా చెల్లి అత్యాశ, మరి నీదేంటమ్మా అని చెప్పి అడుగుతుంది లక్ష్మి మనీషాని. నేను ఎంత ఇదిగా నమ్మాను మనీషా, నన్ను ఇంత దారుణంగా మోసం చేశావు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు మనీష, నేను నిన్ను ఇక్కడున్న వాళ్ళని ఎవరిని మోసం చేయలేదు మిత్ర, నేను కూడా మోసపోయాను. అసలు రీయూనియన్ రోజు మన మధ్య అది జరిగాక నాలో ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ వచ్చాయి, ఇక ఇక నేను కూడా ప్రెగ్నెంట్ అని చెప్పి నేను నమ్మాను, రిపోర్ట్స్ కూడా అదే చెప్పాయి కదా, ఇక అందుకే నేను కూడా మోసపోయాను అని చెప్పి అంటూ ఉంటుంది మనీష. అప్పుడు వెంటనే దేవయాని వచ్చి మనీషతోని, ఏం జరిగిందని ఆ రోజు మీ మధ్య అది జరిగాక అని చెప్పి అంటున్నావు, డాక్టర్ మొత్తం చెప్పింది నువ్వు ఏమి ఫిజికల్ కాంటాక్ట్ జరగలేదని అని చెప్పి ఇండైరెక్ట్గా ఆ డాక్టర్ చెప్పింది అన్నట్టుగా మనీషకు చెప్తూ ఉంటుంది ఈ దేవయాని. దేవుడా డాక్టర్ అది కూడా చెప్పేసిందా, ఇప్పుడు ఎలా అని చెప్పి మనీష మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇటు పక్క అరవింద అంటుంది, మీ మధ్య ఏమి జరిగినప్పుడు నీకు ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ ఎలా వస్తాయి, ఎక్కడి నుంచి వస్తాయా అని చెప్పి అడుగుతుంది. నీ పప్పులు ఏమి ఉడకవు మనీషా, నువ్వు ఏం చెప్పినా ఇక్కడ ఎవరు నమ్మరు, ముందు ఇంట్లో నుంచి బయటికి పో అని చెప్పి వివేక్ అంటాడు. అరవింద్ అత్తయ్యకి నువ్వు అబద్ధం చెప్పావంటే నీకు ఎలాంటి శిక్ష అయినా వేయాల్సిందే అని చెప్పి జాను అంటూ ఉంటే, నేనేమీ ఎవరిని మోసం చేయలేదు, నేనే మోసపోయాను అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా. నువ్వు నన్ను మోసం చేసావు అని చెప్పి పక్క నుంచి మిత్ర అంటాడు. మిత్ర అంటాడు, నీ వల్ల నేను మోసపోయాను, నువ్వెలా మోసపోయావు చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు మనీష, ఆ రోజు మద్యం మధ్యలో నువ్వు ఉన్నావు, నేను కూడా మద్యం మద్యం తీసుకున్నాను, ఇక ఒక నైట్ అంతా ఇద్దరం ఒకటే రూమ్లో ఉన్నాము, పొద్దున్న లేచాక ఇద్దరం ఒకే రూమ్లో ఉండేసరికి ఇక మన మధ్య ఆ తప్పు జరిగిందేమో అని చెప్పి నేను అనుకున్నాను, ఇంకా అలా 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 మోసపోయాను అంతే అని చెప్పి అంటూ ఉంటుంది మనీష. నేను మన ఇద్దరి మధ్యలో తప్పు జరిగిపోయిందని అలా అనుకున్నాను మిత్ర, రిపోర్ట్స్ కూడా ప్రెగ్నెంట్ అనేసరికి ఇంక ఇదంతా నేను మోసపోయాను ఇదంతా అనుకొని అని చెప్పి మనీష అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి ఎవరు ఎవరిని మోసం చేశారో ఇక్కడ అందరికీ క్లియర్గా బాగా అర్థమైంది, కానీ ముందు బ్యాగ్ సర్దుకొని ఇక్కడి నుంచి పో అని చెప్పి అంటుంది. అప్పుడు మనీష అంటుంది, ఇది నీ మాట, ఇంటి పెద్ద అరవింద మాట అని చెప్పి అడుగుతూ ఉంటే మనీష, ఇది నా మాట, నువ్వు నన్ను ఎంత దారుణంగా మోసం చేసావు, ఇంట్లో నుంచి బయటికి పోవాల్సిందే అని చెప్పి మిత్ర అంటాడు. మనీష అంటుంది, బయటికి ఎలా వెళ్తాను మిత్ర, మన మధ్య తప్పు జరగకపోయి ఉండొచ్చు, కానీ నువ్వు నా మెళ్ళు తాళి కట్టావు, నేను నీ భార్యనని ఇదిగో ఈ తాళి చెప్తుంది. ఆ రోజు మీడియాలో కూడా మన పెళ్ళి జరిగిందని అన్ని టీవీలో టెలికాస్ట్ అయిపోయింది. ఈవెన్ మామయ్య గారు కూడా మన పెళ్ళి అంటే నువ్వు నా మెళ్ళో తాళి కట్టడం మొత్తం చూశారు, ఇక మామయ్య గారే సాక్ష్యం, ఇంకేంటి మన పెళ్ళి జరగలేదనడానికి నేను నీ భార్యను మిత్ర, ఎలా వెళ్తాను బయటికి అన్నట్టుగా అడుగుతూ ఉంటుంది. ఇక మనీష, పెళ్ళి కూడా పచ్చి అబద్ధమే అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే కాదు నిజం, దానికి అంకులే సాక్ష్యం అని చెప్పి అంటూ ఉంటుంది మనీష. తర్వాత మనీష అంటుంది, చెప్పండి ఆంటీ, నేను బయటికి వెళ్ళిపోతే మీ సమస్య తీరిపోతుందా, సొల్యూషన్ దొరుకుతుందా మీ బాధకి, చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది అరవిందని. పడుతున్న ఈ బాధకి సొల్యూషన్ దొరుకుతుందా, మీరు వెతికే సొల్యూషన్ దొరుకుతుందా మీకు, చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది మనీష. లక్ష్మి అంటుంది, ఇంకా నీ మాటలతో నీ అత్తయ్య గారిని మోసం చేయాలనుకుంటున్నావా అనగానే, లేదు లక్ష్మి ఉన్నదే అడుగుతున్నాను చెప్పు అని చెప్పి అంటూ ఉంటుంది మనీష. ఇక మిత్ర అంటాడు, ఏంటి అందరూ కలిసి నా దగ్గర ఏదో దాస్తున్నట్టున్నారు, లక్ష్మి నువ్వేనా చెప్పు అనగానే లక్ష్మి ఏమీ చెప్పదు. అరవింద తన మాటలు నమ్మకు, తన ఇంట్లో నుంచి బయటికి పంపించే అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే పక్క నుంచి వివేక్ కూడా, అవును పెద్దమ్మ, తను అంత పెద్ద మనందరినీ మోసం చేశాక కూడా ఇంట్లో ఉంచుకోవడం అనేది కరెక్ట్ కాదు, పంపించేయాలి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక నుంచి జాను కూడా అంటుంది, ఇంట్లో ఒక పురుగు వస్తే దాన్ని చంపి పడేయాలి అత్తయ్య గారు, ఇంట్లో ఉంచుకోకూడదు, పంపించేయండి మనీషాని అని చెప్పి జాను కూడా అంటూ ఉంటుంది. అలా చెప్తూ ఉన్నా కూడా ఇక అరవింద్ అంటుంది, ఈ సమస్య తీరే వరకు నువ్వు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు మనీషా అని చెప్పి చెప్పడంతో ఇటు లక్ష్మి అటు మిత్ర ఇంట్లో ఉన్న అందరూ షాక్ అవుతారు. ఇక ఇటు దేవి అని అయితే, భలే దానివి మనీషా, నువ్వు మామూలు దానివి కాదు, హా అరవింద్ అక్క నోటి నుంచి ఇంట్లో ఉండిపో అని చెప్పి అనిపించుకున్నావు, నువ్వు మామూలు దానివి కాదే అని చెప్పి మనసులో అనుకుంటుంది. గారు ఏం మాట్లాడుతున్నారు అని లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు అరవింద, లక్ష్మి ప్లీజ్ నాకు ఏది ముఖ్యమో నీకు తెలుసు కదా అని చెప్పి అంటూ ఉంటుంది అరవింద్. తర్వాత అరవింద్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక దేవి అని మనసులో అనుకుంటుంది, ఈ మనిషి మామూలుది కాదు, ఇండైరెక్ట్గా అరవింద్ అక్కకి ఎప్పటికైనా నీకు ఆడబిడ్డని కనిచ్చేది కనివ్వగలిగేది నేనే, సో నువ్వు నన్ను ఇంట్లో నుంచి బయటికి పంపించలేవు అని చెప్పి మనీష భలే చెప్పిందేలే అక్కకి అని చెప్పి అనుకుంటుంది దేవి అని. అరవింద వెళ్ళిపోగానే మనీష వచ్చి లక్ష్మి దగ్గరికి ఎలా ఉంది నా దెబ్బ అన్నట్టుగా మొహం ఎక్స్ప్రెషన్ ఇస్తూ ఉంటుంది. ఇక మనీష అటు మిత్ర ఏమి చేయలేక ఇదేంటి ఇలా అయిపోయింది అని చెప్పి షాక్లో ఉండిపోతారు. ఇక ఇంతే ఎపిసోడ్లో జరిగింది. మరి కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుందో తెలుసుకుందాం. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.